అందరికీ నమస్కారం. నా పేరు శ్రీకాంత్. నేను సుప్రీం కెమికల్స్ వెంచర్స్ ప్రైవేట్ లిమిటెడ్లో సేల్స్ ఆఫీసర్ పనిచేస్తున్నాను. అన్న లాస్ట్ సీజన్లో కూడా త్రిశూల్ బ్యాగ్ వాడిండు. నాకు బాగుందని చెప్పి మళ్ళీ వచ్చి త్రిశూల్ బ్యాగ్ తీసుకొని వాడిండు. వాడిన 10 డేస్ తర్వాత మనం అన్న పొలంలోకి మళ్ళీ రావడం, అన్న ఎలా ఉందో అడిగి తెలుసుకుందామని ఈరోజు రావడం జరిగింది. అన్న మాటల్లో త్రిశూల్ ఎలా పనిచేస్తుంది, త్రిశూల్ మళ్ళీ ఎందుకు వాడిండో ఒకసారి అడిగి మనం తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే, నా పేరు వాసు, కొన్నూరు గ్రామం, మదనాపూర్ మండలం. నేను ఇంతకుముందు పోయినసారి కూడా త్రిశూల్ బ్యాగ్ వాడాను. వాడడం వల్ల నాకు రిజల్ట్ మంచిగా వచ్చింది. శ్రీ లక్ష్మీ శ్రీనివాస ఫర్టిలైజర్ షాప్లోకి వెళ్ళి త్రిశూల్ బ్యాగ్ తెచ్చుకొని వాడాను. నాకు మంచిగా పిలకలు వచ్చింది, మంచిగా గ్రోత్ వచ్చింది.
అన్న.
త్రిశూల్ వాడడం వల్ల నాకు ఏమైందంటే పెరుగుదల బాగుంది, పిలకలు బాగా వచ్చింది, గంట బాగా పెట్టింది నాకు.
బాగుంది.
ఈ రెండు మంచిగా ఉన్నందుకు మళ్ళీ మళ్ళీ దాన్నే వాడాను నేను.
మళ్ళీ వాడే. అంటే త్రిశూల్లో బయో ఎన్పికే, ఉమికు, పల్వికు, మైక్రోన్యూట్రియంట్స్ ఉండడం వల్ల త్రిశూల్ అనేది త్వరగా పనిచేస్తుంది, సమర్థవంతంగా పనిచేస్తుంది.
మళ్ళీ వాడాను.
మనం ఇప్పుడు త్రిశూల్ వాడిన పొలంలో ఉన్నాం. త్రిశూల్ వాడిన పొలం ఏమో నల్లగా వేపుగా పెరిగింది. అదే పక్క పొలంలో త్రిశూల్ వాడలేదు. త్రిశూల్ వాడని పొలం ఎలా ఉందో ఇప్పుడు మనం చూద్దాము. ఇది మన త్రిశూల్ వాడని పొలము, పక్క పొలమే. ఇదేమో మన త్రిశూల్ వాడిన పొలం. అంటే తేడా అనేది చాలా ఉంది. త్రిశూల్ వాడని పొలం ఏమో పెరుగుదల లేకపోవడం, అంత నాచరుగా ఉండడం, గంట లేకపోవడం, దూరం దూరంగా ఉండడం, అంత తెగులు కనిపించడము, ఇలా అసలు ఏం లేదా. అదే త్రిశూల్ వాడిన పొలం ఏమో వేపుగా పెరగడము, చాలా బాగుంది, నీట్గా ఉంది పొలం కూడా. భూమి కూడా బిగ్గర అయిపోయింది త్రిశూల్ వాడిన దాంట్లో, చాలా బాగుంది.